యేసయ్య నామమునకు మహిమ కలుగును గాక. దేవుని సన్నిధిని గౌరవించుట. యెషయా గ్రంథం 58వ అధ్యాయము 13, 14 వచనములు. నా విశ్రాంతి దినమున వ్యాపారం చేయకుండా నాకు ప్రతిష్ఠితమైన దినమని నీవు ఊరుకుండిన ఎడల, విశ్రాంతి దినం మనోహరమైనదనియు యెహోవాకు ప్రతిష్ఠిత దినమనియు ఘనమైనదనియు అనుకుని దాని ఘనముగా ఆచరించిన ఎడల, నీకు ఇష్టమైన పనులు చేయకయు వ్యాపారం చేయకయు లోకవార్తలు చెప్పుకొనకయు ఉండిన ఎడల. దేవునికి స్తోత్రం. ఎన్ని విధాలుగా ఎడల ఎడల అని చెప్తున్నారు చూడండి. దేవునికి స్తోత్రములు. ఆయన 6 దినాలు సృష్టినంతటిని చేసి 7వ దినమున విశ్రమించారు, ఏ పని చేయలేదు. దేవునికి స్తోత్రం. దేవుని కంటే మనం గొప్పవారం కాదు కదండి. మనం కూడా 6 దినాలు పనిచేసి దేవునికి స్తోత్రం. ఆయన ఇచ్చిన బలము, ఆయన ఇచ్చిన కృప, ఆయన చేసిన మేలుల కొరకు ఆయన సన్నిధిని కనబడి ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అని, ఆ సన్నిధి చాలా ఘనమైనదని, గొప్పది అని, ఆయన ప్రతిష్ఠితమైనదని, మనోహరమైనదని, ఆ రోజున లోకవార్తలు ఇక్కడి విషయాలు అక్కడి విషయాలు చెప్పుకోకూడదు అని, ఇంట్లో అసలు ఏమాత్రం కాలక్షేపం కోసం టెలివిజన్స్ పెట్టుకొని చక్కగా వీక్షించకూడదు అని, దేవుని సన్నిధి చాలా ఘనమైనదని నువ్వు అనుకుంటే, ఘనముగా ఎంచితే మనం దేవునికి స్తోత్రం, మనం యెహోవా యందు ఆనందిస్తాము. ఎవరి యందు ఆనందిస్తామంటే దేవుని యందు ఆనందిస్తాం. అలా ఆనందిస్తే దేశం యొక్క ఉన్నత స్థలముల మీద మనల్ని ఎక్కిస్తారు. దేవునికి స్తోత్రం. దేశం యొక్క ఉన్నత స్థలముల మీద మనల్ని ఎక్కిస్తారు. ప్రభువా, దేవునికి స్తోత్రం. ఒక ఆవిడ అనుకుంది, మంత్లీ 1 వీక్ వెళ్తుంది చర్చ్. వెళ్ళి అనుకున్నారు ఆమె, ప్రభువా నేను నీ సన్నిధికి వెళ్తున్నాను కదా ప్రభువా, నన్ను దేశం యొక్క ఉన్నత స్థలముల మీద ఎక్కిస్తానన్నావు, ఎక్కడ ఎక్కించావు ప్రభా? వెళ్తున్నాను కదా, మాటలు మాత్రమే చెప్తావా ప్రభా నువ్వు అని చెప్పి ఆమె అంటుంది దేవుణ్ణి. కానీ అక్కడ చూడండి, విశ్రాంతి దినమున వ్యాపారం చేయకూడదు. ప్రతి ఆదివారం కూడా దేవునికి స్తోత్రం. ప్రతిరోజు ఎలా అయితే మన కార్యక్రమాలు, మన పనులు విడిచిపెట్టకుండా, మన ఉద్యోగములు విడిచిపెట్టకుండా చక్కగా దేవునికి స్తోత్రం మనం మన పనులు కొనసాగిస్తున్నామో, యేసయ్య సన్నిధిని కూడా విడిచిపెట్టకుండా ఆదివారం ఒక్కసారి అమ్మా నా సన్నిధిని కనబడు, నా సన్నిధిని కనబడు, నీకు మంచి ఆరోగ్యం ఇచ్చాను, బలమునిచ్చాను, శక్తినిచ్చాను, పనిలో తోడుగా ఉన్నాను, నీకు అన్ని ప్రయాణంలో తోడుగా ఉన్న కృప చూపించాను నీ పట్ల, నేను నా పట్ల నీవు కృతజ్ఞత చెల్లిస్తూ నా సన్నిధిలో కనబడమ్మా అంటే, వారానికి ఒకసారి, దేవుని స్తోత్రం, నెలకి ఒక్కసారి మాత్రమే ఆమె వెళ్తూ, ప్రభువా నేను వస్తున్నాను కదా అప్పుడప్పుడు నీ సన్నిధికి అని ఆమె దేవుని అడుగుతుంది. దేవునికి స్తోత్రం. మరి మనలో అయితే కొందరము దేవుని సన్నిధికి అసలు వెళ్ళము. దేవునికి స్తోత్రం కలుగును గాక. అసలు దేవుని సన్నిధికే వెళ్ళము. దేవునికి స్తోత్రం. పాఠశాలకి విద్యార్థి క్రమంగా వెళ్ళకపోతే అటెండెన్స్ పడదు. అలాగే మాటి మాటికి ఎవరు పాఠశాలకు రావడం లేదు, నిల్చోండి అని చెప్తూ ఉంటే ఆ రాని వాళ్ళే నిలబడాల్సి వస్తుంది. అందరూ చూస్తారు, నీకేం పని, నువ్వు రావు పాఠశాలకి అని అడుగుతారు. యేసయ్య కూడా నా నామంలో నీకు రక్షణ ఇచ్చాను, నీ పాపములు క్షమించాను, నిన్ను నా కృప వలన కాపాడుతున్నాను, ఎందుకు నా సన్నిధికి రావు అని దేవునికి స్తోత్రం గట్టిగా అడిగితే ఎంతో బాగుంటుంది. కానీ దేవుని స్తోత్రం, ఆయన నామంలో నిలబడి వాక్యం బోధించే దైవజనులు అడిగితే, మాకు ఆ రోజు ఫంక్షన్ తగిలిందండి, అందుకే మేము రాలేదు. దేవునికి స్తోత్రం. ఇటువంటి మాటలు చెప్పేవారు దేవునికి అవసరం లేదు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. యేసయ్య మీరు అనుకోవాలి, నా సన్నిధి ఘనమైంది, మనోహరమైంది, గొప్పది అని అనుకోవాలి మీరు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అది నేను కోరుకుంటున్నాను. అప్పుడు మిమ్మల్ని ఉన్నతమైన స్థానంలో ఉంచుతాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆయనకి మనం ఇంపార్టెన్స్ ఇస్తే ఆయన మనకి కూడా అన్ని విషయాల్లో ఇంపార్టెన్స్ ఇస్తారు. అంటే మనం చేసే ప్రతి ప్రార్థనకి గొప్ప ప్రతిఫలం ఇస్తారు, ఆశీర్వదిస్తారు. ఆయన నామమునకు మహిమ కలుగును గాక. ఆమేన్.